Welcome back to my sweet kids channel అండి. ఇవాళ చేస్తున్న రెసిపీ ఏంటంటే చాపల పులుసు కర్రీ అండి. హాఫ్ అన్ అవర్ ముందు మ్యాగ్నేట్ చేసుకోవాలి. ఉప్పు, కారము, కొంచెం నిమ్మరసం వేసుకోవాలి, లేకుండా ఏం పర్వాలేదు. ఉప్పు, కారం, అల్లము, నూనె, నిమ్మరసం. ఆనియన్స్ 3 తీసుకున్నానండి. పులుసు కదండి, ఎక్కువగా తీసుకోవాలి. పులుసు చిక్కగా ఉండటానికి ఆనియన్ కాల్చి తీసుకున్నాను. ఆనియన్ అండ్ పచ్చిమిర్చి 3 తీసుకున్నాను. ఇవి కాల్చి తీసుకొని మిక్సీ చేసుకోవాలండి. ఈ పేస్ట్ ఇందులో వేసుకోవాలి. ఇంకా ఉల్లికాడలు, పుదీనా, కొత్తిమీర, వెల్లుల్లి రెబ్బలు, మెంతి ఆకు. పులుసుకి ఎక్కువగా తీసుకోవాల్సిన ఆకుకూరలు ఏంటి? కొత్తిమీరను మెంతాకు ఎక్కువ తీసుకోవడం వల్ల పులుసుకి టేస్ట్ వస్తుంది. ఇందులో మెంతులు, కొబ్బరి, వెల్లుల్లి గ్రైండ్ చేసుకొని వేసుకోవాలి అప్పటికప్పుడు. చేపల పులుసులో ఒక 10 మినిట్స్ ముందు మెంతులు వేయించుకొని తీసుకోవాలండి. తీసుకోవడం వల్ల దానికి టేస్ట్ బాగుంటుందండి. అందులో చిక్కగా పులుసు ఉండడానికి కొబ్బరి వేసుకోవాలి. పులుసు చిక్కగా ఉండడానికి కొబ్బరి. అండ్ ఇప్పుడు ఇందాక చూపించాను కదండి, ఉల్లి కాల్చి తీసుకోవాలి, ఉల్లిగడ్డ కాల్చి తీసుకోవాలి, పచ్చిమిర్చి కాల్చి తీసుకోవాలి, చింత అల్లం వెల్లుల్లి పేస్ట్, మందపాటి గిన్నె తీసుకొని ఆయిల్ తీసుకోవాలి. 2 పులుసుకి చేపలకి ఎక్కువగా ఆయిల్ తీసుకోవాలి. 2 అంటే మాది కొంచెం పెద్దగా ఉంటుంది కాబట్టి 4 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకున్నాను. 3 పచ్చిమిర్చి, 3 ఆనియన్స్ కట్ చేసి తీసుకున్నాను. ఇవి గోల్డెన్ కలర్లో గోలాలి అండి. గోలడం వల్ల కర్రీకి టేస్ట్ వస్తుంది. మూత పెట్టుకోవాలి. ఒక 5 మినిట్స్ తర్వాత మూత తీయాలి.
ఇంతలో అవి గోలేంత వరకు మనము ఇంకో రెసిపీ చూస్తున్నా, ఇంకోటి కూడా చూపిస్తున్నానండి మీకు. మసాలా 1 మంత్ స్టోర్ చేసుకోవచ్చు, 1 మంత్ కంటే ఎక్కువ చేసుకోవచ్చు, కానీ స్మెల్ పోతుంది. మెంతులు, కొబ్బరి, వెల్లుల్లి, జీలకర్ర చేసుకొని పెట్టుకోవచ్చు, 1 మంత్ దాకా ఉంటుంది. ఇది ఉల్లికాడలు, పచ్చిమిర్చి చేసిన పేస్ట్ అండి. ఇది వేసుకోవడం వల్ల టేస్ట్ వస్తుంది పులుసుకి ఎక్కువగా. చూడండి కొంచెం గోలావి కదా. లైట్గా కలర్కి వచ్చాయండి. వచ్చాక కరివేపాకు, ఉల్లి రెబ్బలు, పుదీనా, మెంతి, కొత్తిమీర లాస్ట్లో యాడ్ చేసుకోవాలి అండి. నేను ఇప్పుడు యాడ్ చేయలేదు. చూడండి కలర్కి వచ్చాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫిష్లో వేసాను, మళ్ళీ ఇప్పుడు కూడా వేసాను. కొంచెం ఆయిల్లో గోలితే బాగుంటుంది కదా అండి. అలానే పసుపు కూడా వేసాను. వీడియో షేక్ అవుతుంది, ఒక చేయితోటి సెల్ మొబైల్ పట్టుకున్నాను, ఇంకో చేతితోటి చేయడం కదండి. చిటికెడు పసుపు అందులో కొంచెం వేసాను కదా, ఇందులో తగినంత వేసాను పసుపు. అటు ఇటు షేక్ అవుతుంది వీడియో, కరెక్ట్గా హ్యాండిల్ చూడండి. తర్వాత వచ్చేసి మ్యాగ్నేట్ చేసుకున్న ఫిష్ వచ్చేసి అందులో వేసేసుకోవాలి.
చూడండి, దానికి తగిన కారం మొత్తం పట్టించేసాను, మళ్ళీ వేయకుండా. ఫిష్కి కారము, సాల్ట్ కొంచెం వేసాను, లాస్ట్లో మళ్ళీ సాల్ట్ వేసుకోవచ్చు. కారము, మసాలా పట్టించానండి. మసాలా అంటే ధనియాల పౌడరు, మెంతి పౌడర్ పట్టించాను. ఇవి ఆయిల్లో గోలాలి అండి. గోలేంతవరకు మనం మూత పెట్టుకొని ఉంచేద్దాము. జస్ట్ ఒక 5-6 మినిట్స్ అయితే సరిపోతుందండి. అంటే అందులో ఉన్న ఆయిల్ పైకి వచ్చేంతవరకు చేసేసుకోవాలి. చూడండి, ఆయిల్ బయటకు వచ్చేస్తుంది చూడండి. ఇలా వచ్చేంతవరకు చేసుకోవాలి. తర్వాత ఉల్లిగడ్డలు పేస్ట్ చేసిన చూడండి, అది కాల్చిన పేస్ట్ అండి, ఉల్లిగడ్డలు కాల్చిన పేస్ట్. ఇది వేసుకోవడం వల్ల పులుసు అనేది థిక్నెస్ వస్తుందండి. చాలామందికి పులుసు పెట్టడం రాదు, నాకైతే స్టార్టింగ్లో చాలా ప్రాబ్లం అయిందండి. ఇది తెలిసాక నాకు చాలా ఈజీ అయిపోయింది పులుసు పెట్టడము. చేపలు వేసాక కొంచెం గోలాక చేపల్ని ముట్టుకోవద్దు, అవి విరిగిపోయి పులుసులో మొత్తం ముళ్ళులు ముళ్ళులు వస్తాయి. చాలా జాగ్రత్త హ్యాండిల్ చేయాలండి వాటిని. సైడ్ నుండి తిప్పేసుకోవాలి, ఎక్కువగా కూడా కలపొద్దు. అందుకే ఫిష్కే నేను అన్ని మసాలాలు పట్టేశాను, కారము మసాలాలు పట్టేసానండి, ధనియాల పౌడరు, మెంతి పౌడర్ పట్టేశాను. చాలా బాగా కుదిరిందండి, అందుకే మీకు షేర్ చేయాలని అనిపించింది. నాలాగే చాలామందికి పులుసు పెట్టడం రానటువంటి వాళ్ళు చాలామంది ఉంటారేమో అనేసి ఇలా చూపిస్తున్నానండి. I think చేపల పులుసు పెట్టరాని వాళ్ళకి ఇది కొంచెం ఒక టెక్నిక్ అని అనుకుంటున్నాను నేను. నేనైతే అమ్మ దగ్గర నుండి నేర్చుకున్నాను ఇలా పెట్టొచ్చని. మూత పెట్టుకొని జస్ట్ ఒక 10 మినిట్స్ పులుసు ఇలా బుడగలు బుడగలు వచ్చేదాకా కిందికి మీదికి అయ్యేంత వరకు చేసి ఆఫ్ చేస్తే అయిపోతుంది. మీకు కావాలనుకుంటే కొద్దిగా మెంతి పౌడర్ వేసుకుంటే వేసుకోవచ్చు. కరివేపాకు అప్పుడే వేసాను. ఇదేంటి కొత్తిమీర వేసాను లాస్ట్లో. తగినంత సాల్ట్ వేసుకొని దింపేసుకుంటే అయిపోతుంది. అంతేనండి ఫిష్ పులుసు కర్రీ చాలా బాగుందండి. టేస్ట్ చాలా చాలా బాగుంది. చేపల పులుసు ముక్కలకి కూడా చాలా బాగా పట్టిందండి మసాలా, చాలా బాగుందని అన్నారు. చూడండి ఎంత థిక్గా ఉందో. Thank you for watching. Please subscribe.